అందరికీ నమస్కారం. మనకి ఈ రోజు పద్దెనిమిది మందితో పాదయాత్ర మొదలుపెట్టి ఇప్పుడు వెయ్యి మందితో పల్లం గ్రామం నుంచి Annavaram వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు. మన కోలం వీరయ్య గురువు గారి ఆధ్వర్యంలో పల్లం, బొడుసుతిప్ప, మొల్లేటి మొగ, కొత్తపాలెం, యానం, నీలరేవు, చిర్రయానం, అలా తాళ్లరేవు, గాడిమొగ, కాకినాడ మీదుగా ఈ Annavaram అయితే చేరుకుంటారంట. ఇలా చెప్పులు లేకుండా పాదయాత్ర చేసుకుంటూ ఆ సత్యదేవుని సన్నిధి చేరుకోవడం అంటే చాలా విశేషం. నేనైతే కాకినాడలో గురువు గారిని కలుసుకుని వాళ్ళ యొక్క యోగక్షేమాలు అయితే తెలుసుకున్నాను.
ఓం సత్యనారాయణాయ నమః, సత్యదేవాయ నమః. ఈ పద్దెనిమిది మందితో ప్రారంభించిన ఈ యాత్ర ఇప్పటికి సుమారు పదమూడు వందల మంది దాకా ఉంటారు. సుమారు వంద గంటలు అవుతుంది ఈ ప్రయాణం. ఈ సర్వం భగవంతుని మయం, లయకారకుడు. ఈ లయములో, ఈ లయ సృష్టిలో భగవంతుడు ఉన్నాడు. అందరూ పాలు పంచుకుంటూ ఈ యొక్క దైవ సన్నిధికి వెళ్ళాలని అందరూ.
Thank you. For more updates please follow Kakinada Kiran.